మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాల నిర్మూలన, eve teasing, social media, anti ragging చట్టాలు, సైబర్ నేరాలపై శుక్రవారం నల్గొండలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో కామినేని మెడికల్ కళాశాల వైద్య విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ముఖ్య అతిథిగా హాజరై మాదక ద్రవ్యాల నిర్మూలన, anti ragging, eve teasing, social media, cyber నేరాల పట్ల అవగాహన కల్పించారు. అనంతరం ఎస్పీ మాట్లాడారు.
మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాల నిర్మూలన, eve teasing, social media, anti ragging చట్టాలు, సైబర్ నేరాలపై శుక్రవారం నల్గొండలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో కామినేని మెడికల్ కళాశాల వైద్య విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ముఖ్య అతిథిగా హాజరై మాదక ద్రవ్యాల నిర్మూలన, anti ragging, eve teasing, social media, cyber నేరాల పట్ల అవగాహన కల్పించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు, గంజాయి రహిత సమాజమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, గంజాయి, మాదక ద్రవ్యాలు ఒక వ్యసనం, వాటి బారిన పడితే జీవితంలో కోలుకోరని, సంతోషం కొరకు సేవించడం అలవాటు పడి డ్రగ్స్ కు బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని అన్నారు. కష్టపడి చదివి ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని అన్నారు. కళాశాలల్లో యాంటీ డ్రగ్స్ కమిటీ ఏర్పాటు చేసి మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని అన్నారు. జిల్లాలో గంజాయి, మాదక ద్రవ్యాలపైన ఉక్కుపాదం మోపుతున్నామని, ఎవరైనా క్రయ విక్రయాలు సేవించినా టోల్ ఫ్రీ నంబర్ 8712670266 సమాచారం అందించాలని, వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయని అన్నారు. ర్యాగింగ్ నేరమని, ఎవరైనా తోటి విద్యార్థులపై ర్యాగింగ్కు పాల్పడితే ప్రొహిబిషన్ యాక్ట్ ర్యాగింగ్ యాక్ట్ 1997 నుండి అమల్లోకి ఉందని, ర్యాగింగ్ చట్ట ప్రకారం ఒకసారి కేసు నమోదైతే 6 నెలల నుండి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుందని అన్నారు. ర్యాగింగ్ ఒక విష సంస్కృతి, దానికి అందరూ దూరంగా ఉండాలని, ఒకసారి కేసు నమోదైతే వారి భవిష్యత్తు కోల్పోతారని అన్నారు. కాబట్టి కళాశాలలో సీనియర్లు, జూనియర్లు అని తేడా లేకుండా స్నేహపూర్వకంగా మెలగాలని అన్నారు. జిల్లాలో మహిళా రక్షణ కొరకు she team బృందాలు పనిచేస్తున్నాయని, లైంగిక వేధింపులు, ఈవ్ టీజింగ్లకు గురైనప్పుడు వెంటనే she team బృందాలకు సమాచారం అందించాలని అన్నారు. సామాజిక మాధ్యమాలైన ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లాంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని, సోషల్ మీడియా వేధింపులపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అపరిచితులు, తెలియని వ్యక్తుల ఫోన్ కాల్స్, లోన్ యాప్లు, ఇన్వెస్ట్మెంట్లు, ఏపీకే ఫైల్, బెట్టింగ్ లాంటి వాటిలో పెట్టుబడులు పెట్టి మోసపోవద్దని, సైబర్ నేరాలకు గురైతే వెంటనే 1930 కానీ cybercrime.gov.in నమోదు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో additional SP Ramulu Naik, cyber crime DSP Lakshminarayana, she team incharge CI Karunakar, CI Narketpally Nagaraju, Narketpally SI Kranthi Kumar, medical కళాశాల principal doctor Baba Saheb Kadagi, dental principal doctor Mahesh, administrative doctor Rangarao, academic doctor Sudheer Babu, medical superintendent Rammohan తదితరులు పాల్గొన్నారు.